హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మా అమ్మాయి ఇన్‌స్టాగ్రామ్‌లో చూసి చికెన్ కర్రీ అయితే చేసిందండి. చాలా టేస్టీగా, చాలా కమ్మగా ఉంది. నేను ఎప్పుడు కూడా ఈ స్టైల్‌లో ఎప్పుడు ట్రై చేయలేదండి. మీరు ఇప్పుడు మా పాప ఎలా చేసిందో అలా ట్రై చేయండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ముందుగా అయితే నా ఛానల్ చూసి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా ఛానల్‌ని చూసి సపోర్ట్ చేసి నా ఛానల్‌కి subscribe చేసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన యూట్యూబర్స్ అందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నానండి. మనకు మనమే సపోర్ట్ చేసుకోవాలి. బయట వాళ్ళు ఎవరో వచ్చి మనకు సపోర్ట్ చేయరు. చాలామంది నా ఛానల్‌కి సపోర్ట్ చేసి, నా subscribe చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. నేనైతే వాళ్ళకి కూడా subscribe చేశాను. నేనైతే మీరు వీడియో పెట్టిన వెంటనే చూడలేకపోతానండి ఒక్కొక్కసారి. ఎందుకంటే నేను టైలరింగ్ కూడా చేస్తానని మీకు చెప్పాను. నేను ఆ పనిలో ఉన్నానంటే అదే సరిపోద్ది. తర్వాత నెక్స్ట్ నా వీడియోస్ తీయాలి, ఎడిటింగ్ చేయాలి. ఇయన్నీ కారణంగా నేను వెంటనే చూడలేకపోవచ్చండి. కానీ ఖచ్చితంగా అయితే మాత్రం చూడడం అయితే జరుగుతుంది. నేను ఎట్టి పరిస్థితుల్లో అన్‌సబ్స్క్రైబ్ అయితే అస్సలు అవ్వనండి. చాలామంది ఏమనుకుంటారంటే పెట్టిన వెంటనే చూడకపోతే వాళ్ళు అన్‌సబ్స్క్రైబ్ అయిపోయారేమో అనుకోని నా ఛానల్‌ని చాలామంది కూడా అన్‌సబ్స్క్రైబే అయిపోయారండి. కొంతమందినైతే నేను ఇంకా అన్‌సబ్స్క్రైబ్ అవ్వలేదండి. నా ఛానల్ వాళ్ళు చూడట్లేదు. బట్ నేను చూడట్లేదు. కానీ ఒక్కసారి నేనంటూ సబ్స్క్రైబ్ అయిన తర్వాత మళ్ళీ వెంటనే అన్‌సబ్స్క్రైబ్ అవ్వడానికి నాకు నచ్చదండి. వాళ్ళకి మనం subscribe చేయడం వల్ల వాళ్ళ ఛానల్ గ్రోత్ అవుతుందంటే చాలా మంచిది కదండీ. మన వల్ల ఆళ్ళకి హెల్ప్ జరుగుతుంది గానీ కీడు జరగట్లేదు కదా! అదొక్కసారి ఆలోచించండి. మనం subscribe చేయడం వల్ల ఆళ్ళకి హ్యాపీగా ఉంటారండి. మళ్ళీ ఆళ్ళకి ఎందుకని డిసప్పాయింట్ చేయడం అని నేనైతే అన్‌సబ్స్క్రైబ్ అయితే అవ్వడానికి నాకు అస్సలు నా మనసైతే అంగీకరించదు. ఈ మధ్య ఏం జరుగుతుందంటే నా ఛానల్‌ని క్లిక్ చేసి చూస్తున్నారండి. subscribe చేస్తున్నాం అని మెసేజ్ పెడుతున్నారు. పోనీలే కదా అని నేను కూడా subscribe చేస్తున్నాను. మళ్ళీ ఆళ్ళు ఒక్కరోజు ఏమో ఉంటున్నారండి. తర్వాత వెంటనే అన్‌సబ్స్క్రైబ్ అయిపోతున్నారు. నా ఛానల్ చూసినోళ్ళు మీలో ఎవరైనా కొత్తగా ఉంటే నా ఛానల్‌ని subscribe చేయండి. నేను కూడా subscribe చేస్తానండి. వెంటనే చూడకపోయినా చూస్తాను, సపోర్ట్ చేస్తానండి. నా పరిస్థితుల ప్రాబ్లం వల్లే నేనైతే వెంటనే చూడనండి. తర్వాత ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తాను. subscribe చేసేస్తున్నానని చెప్పేసి మళ్ళీ అన్‌సబ్స్క్రైబ్ అయిపోయి ఆళ్ళని మళ్ళీ డిసప్పాయింట్ చేయడం, ఇదంతా ఒక రకంగా అయితే మోసమే అనిపిస్తుందండి నాకైతే. మనం వాళ్ళ ఛానల్‌ని చూసి subscribe చేసి సపోర్ట్ చేస్తున్నామంటే ఒక రకంగా వాళ్ళకి ఒక లైఫ్ ఇచ్చినట్టేనండి మనం. మన సబ్స్క్రైబ్సే మన ఛానల్‌కి దేవుళ్ళతో సమానమండి. ఇంకెవరు బయటోళ్ళు రారు. ఒకరికొకరం సపోర్ట్ చేసుకుంటేనే మన ఛానల్ ముందుకెళ్తుందని నా అభిప్రాయం. నేను చెప్పే మాటలు ఎవరికైనా తప్పుగా అనిపిస్తే సారీ అండి. దయచేసి అందరూ అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఈరోజు మా అమ్మాయి చేసిన చికెను చాలా డిఫరెంట్‌గా చేసింది కదండీ. ఫస్టు పెరుగు అన్నీ వేసి బాగా బీట్ చేసింది. చాలా బాగా బీట్ చేయాలంటండి. బాగా క్రీమీలా వచ్చినట్టు బీట్ చేస్తేనే చికెన్ చాలా బావుంటదట. ఆనియన్సు బాగా ఏయించేసి, మొత్తం ఆ జీడిపప్పు అన్నీ ఏసి బాగా మసాలా పేస్ట్‌లా చేసి వేయడం వల్ల అయితే కర్రీ అయితే చాలా చాలా టేస్ట్‌గా ఉందండి. ఎప్పుడు నేను ఇది స్టైల్‌లో ట్రై చేయలేదు. ఇన్‌స్టాగ్రామ్‌లో చూసాను మమ్మీ, నేను కర్రీ చేస్తానన్నది. ఎలా చేస్తావు అమ్మ అని కూడా నేను అడగలేదండి. మొత్తం అంతా తనే ప్రిపేర్ చేసుకొని చేసింది. టేస్ట్ అయితే చేసిన తర్వాత నాకైతే చూపించింది. చాలా టేస్ట్‌గా ఉందమ్మా. రైస్‌లోకైనా, చపాతీలోకైనా చాలా చాలా బావుంటది. నేనెప్పుడు చేయలేదు. ఈసారి ఇలాగే ట్రై చేస్తానని చెప్పాను నేను. మధ్యన నేను ఛానెల్‌లో పెట్టిన మాటలు తర్వాత ఏదైనా చిన్న చిన్న వర్డ్స్ పెడుతున్నానండి. దానివల్ల ఎవరైనా హర్ట్ అయినా, ఎవరికైనా బాధ అనిపించినా I am really so sorry. నేను ఎక్కడవో, ఏవో షేర్ చేయట్లేదండి. నాకు దగ్గరలో ఉన్నవే నేను షేర్ చేస్తున్నానమాట. నేను చాలా బాధపడ్డాను కాబట్టి ఆ విషయంలో అలా షేర్ చేయడం అయితే జరిగింది. నన్ను అర్థం చేసుకోండి. ఛానెల్‌ను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, subscribe చేయండి. Thank you.